ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి, మెయిల్స్ పెడుతున్నారు. అక్క మాకు చాలా కష్టంగా ఉంది, మేము ఎన్ని పూజలు చేస్తున్నా ఎంత కష్టపడుతున్నా ఏ ఫలితం అయితే ఉండట్లేదు, ఇంట్లో సమస్యలు పెరిగిపోతున్నాయి, శత్రు బాధలు ఎక్కువ అవుతున్నాయి, పిల్లల చదువుల సమస్యలు తట్టుకోలేకపోతున్నాం అక్క, మాకేదైనా ఒక మంచి మంత్రాన్ని సజెస్ట్ చేయండి అక్క అనేసి చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి. ఇలాంటి మెసేజ్లు చాలా వందల్లో వస్తున్నాయి నాకు. వాళ్ళందరి కోసం ఈరోజు నేను అయితే ఒక మంచి మంత్రంతో వచ్చానండి. ఈ మంత్రం సుబ్రహ్మణ్య స్వామి మంత్రం. చాలా గొప్ప మంత్రం అండి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అతి శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఎలా ఉపాసన చేయాలో అన్న విషయం గురించి కూడా మీకు పూర్తిగా వివరిస్తానండి. మీరు ఎప్పుడు ఆరంభించాలి, ఎలా చేయాలి అన్న విషయం గురించి ప్రతి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరిస్తాను. ఈ మంత్రంతో మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయండి, నమ్మకంతో చెప్తున్నాను. చాలామందికి చెప్పాను, అందరూ వాళ్ళ ప్రాబ్లమ్స్ నుండి బయట వచ్చారు ఈ మంత్రం ద్వారా. అలానే ఈ మంత్రాన్ని ఈరోజు నేను మీకు ఉపదేశిస్తాను. చెప్పిన నియమాల ప్రకారం ఖచ్చితంగా చేస్తేనే మీకు ఇదైతే పనిచేస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఉపాసనా విధానం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఈ మంత్రాన్ని మీరు బాగా అర్థం చేసుకొని మీరు చేయాలి, స్కిప్ చేయకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఉపాసనా విధానం. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య స్వామి మహామంత్రం మహిమాన్వితమైనది. భక్తి శ్రద్ధలతో నిత్యం జపిస్తున్న సర్వ బాధలన్నీ పోతాయి, ప్రయోగ బాధలన్నీ మటుమాయమవుతాయి. ఒక మండలం లేక 2 మండలాల పాటు ఈ మహామంత్రాన్ని ఉదయం 54 సార్లు, రాత్రి 54 సార్లు జపిస్తూ నిత్యం నివేదన ఇవ్వాలి. పవిత్రమైన నియమాలు పాటిస్తూ 96 రోజుల అనంతరం సుబ్రహ్మణ్య స్వయంభూ క్షేత్రాన్ని దర్శించి ఒకరోజు నిద్ర చేయవలను. ఇలా చేయడం వలన సంతానం లేని వారికి సంతాన ప్రాప్తికై, పిల్లలు పెద్దలు ఆరోగ్యంకై, అనేక రకాల నాగకాల సర్పదోష నివారణకై, చర్మరోగ నరాల రక్త సంబంధిత వ్యాధులు, రాహుకేతు దశ దోష నివారణకై, దీనివల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి ఫలితమైతే దక్కుతుందండి ఈ మహామంత్రం ప్రభావం వలన.
ఈ మంత్రాన్ని మీరు నేరుగా అయితే చదవకూడదు. ఎందుకంటే ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం, చాలా శక్తివంతమైన సాధన. ఈ సాధన ఆ శివుడినే గురువుగా భావించి ఈ మంత్రాన్ని పేపర్లో రాసి శివలింగం దగ్గర పెట్టి శివుడే మీకు ఉపదేశిస్తున్నట్టుగా భావించి సాధన చేయాలి. అర్థమైంది కదండి? అంటే ఈ మంత్రాన్ని, ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని మీరు స్వయంగా అయితే చదవకూడదు, గురువు ఉపదేశించాలి. కాబట్టి ఈ మంత్రాన్ని శివుని ముందర పేపర్లో రాసి శివుడే మీకు ఉపదేశిస్తున్నట్టుగా, శివుడే మీకు గురువుగా భావించి ఈ మంత్రాన్ని అయితే పఠించండి. 4, 5, 6 సార్లు పఠించిన తర్వాత ఈ మంత్రాన్ని సుబ్రహ్మణ్య స్వామి దగ్గర 54 సార్లు పఠించడం మంచిది. ఇక మంత్రంలోకి వెళ్దాం. మంత్రం: ఓం కార్తికేయాయ విద్మహే సుబ్రహ్మణ్యాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. మరొకసారి, ఓం కార్తికేయాయ విద్మహే సుబ్రహ్మణ్యాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. కార్తికేయాయ విద్మహే సుబ్రహ్మణ్యాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఇదే అండి మంత్రం. ఈ మంత్రం ద్వారా మీకుండే కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలు కలగాలనేసి మనస్ఫూర్తిగా ఆ సుబ్రహ్మణ్య స్వామిని అయితే కోరుకుంటున్నానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.